ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రోజుకొక హత్య, రోజుకొక అత్యాచారం జరుగుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా ముక్కు పచ్చలారని చిన్నారుల్ని హత్య చేయడం, అత్యాచారం చేయడం ఎంత దారుణం తీసుకుంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే homeminister చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మహిళలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని. కానీ ప్రభుత్వం ప్రశాంతంగా నిద్రపోయింది, ముఖ్యమంత్రి గారు ప్రశాంతంగా నిద్రపోయారు, homeminister గారు ప్రశాంతంగా నిద్రపోతున్నారు తప్ప ఎక్కడ మహిళలు కానీ చిన్నారులు కానీ ప్రశాంతంగా నిద్రపోని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో పుంగనూరులో అంజుమ్ అనే ముస్లిం బాలిక 29వ తేదీ కిడ్నాప్ అయితే 1వ తేదీ ఆమె మృతదేహం దొరికింది. అంటే ఎంత ఘోరం! ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో కూడా ఆడపిల్లలకు రక్షణ లేదా? గతంలో ఇన్ని సంఘటనలు జరిగాయి, రోజుకొక హత్య, రోజుకొక అత్యాచారం జరుగుతూ ఉండేటప్పుడు ఆ ప్రాంతానికి, ఆ ఇళ్ళకి వెళ్ళి డీజీపీ గారు, homeminister గారు ఒక పరామర్శ చేసి ఒక ధైర్యం, భరోసా ఇచ్చుంటే అవి పునరావృతం అయ్యేవి కాదు. మనం చూస్తే మదనపల్లిలో పేపర్స్ తగలపడిన ఇష్యూలో ఏకంగా డీజీపీ గారిని, సిఐడి చీఫ్ని స్పెషల్ హెలికాప్టర్ వేసి సీఎం గారు పంపించారు. అంటే చిత్తు కాగితాలకున్న వాల్యూ ఆడపిల్లల మాన ప్రాణాలకి ఈ కూటమి ప్రభుత్వం లేవు అనే విషయం క్లియర్గా అర్థమైపోతూ ఉంది. మనం తీసుకుంటే ముచ్చుమర్రి సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగి ఈ రోజుకు కూడా ఆ బాలిక మృతదేహం దొరకలేదు. బాలికని దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసి ఆ డెడ్ బాడీ దొరకకుండా చేస్తే ఈ రోజుకు కూడా ఆ డెడ్ బాడీ దొరకలేదు. కానీ ఆ కుటుంబానికి కనీసం డీజీపీ గారు కానీ homeminister గారు కానీ పరామర్శ చేయలేదు. అలాగే homeminister గారి సొంత జిల్లా అనకాపల్లి జిల్లాలో చూస్తే ఎన్నో ఇలాంటి సంఘటనలు, ముఖ్యంగా ఆమె సొంత నియోజకవర్గంలో ఇద్దరు మహిళల మీద దాడులు చేస్తే తిరిగి ఆ ఇద్దరు మహిళల మీద కేసులు పెట్టిన పరిస్థితి. అలాగే పక్క నియోజకవర్గమైన యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లిలో దర్శిని అనే పాపకి ఒక అబ్బాయి దారుణంగా హత్య చేస్తే కనీసం ఆ కుటుంబానికి పరామర్శ చేయడం కానీ, ఆ కుటుంబానికి ఒక ఆర్థిక సాయం చేయడం కానీ ఈ ప్రభుత్వం చేయలేదు. దాంతో రోజుకొక సంఘటన మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు, దిశ పోలీస్ స్టేషన్ లేదు అంటూ ఈ దుర్మార్గుల్ని, ఇలాంటి పనులు చేసే దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించే వ్యవస్థల్ని లేవు అంటూ ప్రచారం చేయడం వలన ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ధైర్యం వచ్చేసి మరింతగా విజృంభిస్తూ ఉన్నారు. ఈరోజు చూడండి, ఆ పుంగనూరులో బాలిక ఎంత చిన్న పాప, ఇలాంటి పాపని ఈరోజు హత్య చేశారు అంటే, ఆమె మృతదేహం దొరికింది అంటే అసలు ఈ ముక్కు పచ్చలారని ఆడపిల్లలు ఈ రాష్ట్రంలో బ్రతకాలా వద్దా? అసలు ఆడపిల్లల తల్లిదండ్రులు భయపడిపోతూ ఉన్నారు. తమ పిల్లల్ని బయటికి పంపాలంటే ఒకవేళ బయటికి వెళ్తే మళ్ళీ సేఫ్గా ఇంటికి వస్తారా లేదని ఆడపిల్లల తల్లిదండ్రులు భయపడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ అంజుమ్ అనే పాపకి హత్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ పాపకి హత్య చేసిన వాళ్ళని తొందరగా పట్టుకొని కఠినంగా శిక్షించేంత వరకు మేము ఈ కుటుంబం తరపున పోరాటం చేస్తాం.